హాయ్ గాయ్స్, ఈరోజు శెనగపప్పు పోపు రైస్ ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ మనం ఒక ఫోర్ ఫైవ్ మిర్చి తీసుకొని వాష్ చేసుకోవాలి బాగా. అండ్ తర్వాత అన్నం ఇలా తీసుకొని ఉండలు ఉండలు లేకుండా విడివిడిగా ఉండేలా చూసుకోవాలి రైస్. అండ్ తర్వాత ఈ రైస్లో కొద్దిగా మసాలా, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి ఆయిల్. అండ్ ఈ ఆయిల్ డబ్బా మేము ఆన్లైన్లో తీసుకున్నాము, బాగుంది కదా, ఆయిల్ లీక్ కాకుండా బాగుంటుంది చూడటానికి కూడా. అండ్ తర్వాత రైస్లో రైస్లోకి కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, మిర్చి తీసుకోవాలి. ఈ శనగపప్పు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది రైస్కి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి వేయించాలి. తర్వాత శనగపప్పు వేసి కూడా బాగా వేయించాలి. శనగపప్పు క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇది వేసినాక ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేయాలి. రైస్లో మనం ఇంతకుముందు మసాలా అండ్ సాల్ట్ వేసాం కదా, మనం మీరం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఈ పోపులో రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినాక ఒక ప్లేట్లో తీసుకొని తినేయటమే ఇక. ఫైనల్గా శనగపప్పు పోపు రైస్ రెడీ. తినేటప్పుడు ఈ రైస్లో శనగపప్పు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.